హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఇదిగోండి, మామిడికాయల కాలం వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ మామిడికాయలతో సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా ఈ మామిడికాయలతో తురిమి పెట్టుకొని సంవత్సరం పొడుగుతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా ఫ్రెష్ మామిడికాయతో చేసుకున్నట్టే ఉంటుంది. ఏది చేసుకున్నా అలా తురిమి ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకు కలిపి పెట్టుకుంటే మనం పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పులిహోర లాంటిది చేసుకోవచ్చు, ఏదైనా దాంతో ఏదైనా చేసుకోవచ్చు. అలా చేసుకోవటం కోసం ఇదిగోండి, ముందుగా ఒక రెండు మూడు గంటలు మామిడికాయలు నీళ్ళల్లో నానబెట్టేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఎంత పైన అంతా అలా నల్లగా అలా ఉంది, నానేసరికి నీట్గా వచ్చింది కడిగితే. అలా తొడిన దగ్గర కోసేసి ఆ సొన అది కొంచెం బయటకు వస్తుంది, అవన్నీ ఏమీ లేకుండా అలా ఇదిగోండి శుభ్రంగా ఇలా ఆ తొడిన దగ్గర కోస్తే సొన వస్తుంది అనమాట. ఆ సొన కూడా లేకుండా కడిగేసుకోవాలి. ఇలా నేను ఒక దాంట్లో కడిగి ఇంకో దాంట్లో వేసి దా నీళ్ళతో కూడా ఫ్రెష్గా నీట్గా కడిగేసాను. అలా నీళ్ళతో కూడా రెండిట్లో కడిగి బుట్టకు పెట్టుకోవాలి. ఇక ఎన్ని రకాలుగా అయినా వాడుకోవచ్చండి. పండుకాయలు వస్తే ఇక పండగే అన్నమాట అందరికీ. ఈ పచ్చడి వేసవకాలం ఎండలు భరించలేం కానీ ఈ మామిడికాయలు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తాం కదా. అదిగోండి, శుభ్రంగా అలా కడిగేసి చెక్కు తీసేసి దీన్ని తురుముకోవాలన్నమాట. అలా తురిమేసుకుని చూడండి, ఇలా కొబ్బరి కోరే దాంతో అలా తురుముకుంటే బారుగా నీట్గా వస్తుంది. అదిగోండి, అలా తురుముకోవాలి. ఈ తురుము పెట్టుకుని ఉప్పు పసుపేసి ఒక రోజంతా ఎండలో పెట్టేసి ఆ నీరంతా పోతుంది. అప్పుడు మనం దాన్ని స్టోర్ చేసుకోవచ్చు. దీంతోనే నేను కొంచెం తురిమి పచ్చడి కూడా కలిపాను. కొన్ని ముక్కలు కోసి ముక్కల తొక్కుడు పచ్చడి కూడా చేశాను అనమాట. ఇదిగోండి, ఈ తురిమిన దాంట్లో ఉప్పు పసుపు రెండు మూడు స్పూన్లు పసుపు వేసుకోవచ్చు. నేను కొంచెం సుమారు చూసేసాను, ఫ్రిడ్జ్లోనే ఉంటుంది కాబట్టి పర్వాలేదు. ఒక గిద్దకి వేసాను నేను ఉప్పు, ఈ గుజ్జుకి ఈ తురుముకి ఒక గిద్దెడు ఉప్పు వేసాను. ఓ ఎక్కువ వేసినా ఇది బయట ఏం ఉంచం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టేదే కదా, పాడవదని.
తక్కువ వేసాను. మళ్ళీ ఎక్కువ వేసామనుకోండి, మనం కూరలో వేసుకునేటప్పుడు పొరపాటున వేసేసామంటే ఎక్కువ అయిపోద్ది. అదిగోండి, ఉప్పు పసుపు వేసి ఇలా అంతా బాగా కలిసేలాగా కలిపేసి దీన్ని ఇంక రెండిట్లో పెట్టి నేను ఎండలో పెట్టేశాను అనమాట. ఆ తురిమినప్పుడు కొంచెం ఆ జ్యూస్ లాంటిది వచ్చింది వాటర్గా. ఆ వాటర్ అంతా ఎండకి బో పిచ్చి ఎండేస్తుంది కదా, శుభ్రంగా నీరంతా పోయింది సాయంత్రానికి. అప్పుడు దీన్ని నేను జిప్లాక్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. బయట ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, నేను డీప్లో పెట్టాను ఫ్రీజర్లో. ఇదిగోండి, ఇది కలిసింది కదా, దీన్ని ఇంకో దాంట్లో కూడా వేసి కొంచెం రెండిట్లో ఉంటే తొందరగా ఇది అవుతుందని రెండిట్లో పెట్టి బయట ఎండలో పెట్టాను నేను. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అందుకని లైక్ చేయటం మర్చిపోవద్దు. కామెంట్ చేయండి. మీరు కూడా మామిడికాయని నిల్వ చేసుకుంటారా? పచ్చళ్ళు అవి ఎలా చేసుకుంటారు? మామిడికాయలు అంటే మీకు ఇష్టమేనా? అలా నాకు కామెంట్స్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇదిగోండి, దీన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టాను. బాగా ఉంది ఎండ. అలా నీరు నీరుగా ఉంది. సాయంత్రం అయ్యేసరికి ఆ నీరంతా పోయి గట్టిగా అయిపోయిందనమాట. ఇంకప్పుడు నేను దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది సంవత్సరం అంతా ఉంటుంది, ఏ రకంగా వాడుకున్నా ఫ్రెష్ దానిలాగే ఉంటుంది, ఏమి తేడా రాదు. దా దాన్ని నేను ఇలా జిప్లో లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇక దేంట్లో అయినా వేసేసుకోవచ్చు. చింతపండు వాడకుండా దీన్ని వాడుకుంటే బాగుంటుంది. అదిగోండి, ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది సంవత్సరానికి సరిపాను అంటే మనం వాడుకుని బట్టి అనమాట, ఎవరికి ఎంత కావాలో అంత. సంవత్సరం అంతా ఫ్రెష్గానే ఉంటుంది అన్నమాట. పప్పులో వేసుకున్న ఎందుట్లో అయినా పచ్చడిగా కలుపుకోవచ్చు, మధ్య మధ్యలో తురుముడు పచ్చడిలాగా. ఇదిగోండి, కొన్ని కాయలేమో ముక్కలు కోసి నేను ఇలా రోట్లో వేసి తొక్కి పచ్చడి చేశాను. ఈ వీడియో ఆ ప్రాసెస్ అంతా మీకు వేరే వీడియోలో చెప్తాను. ఇది ఈ తొక్కిన పచ్చడి నాకు ఇష్టం అన్నమాట. ముక్కల పచ్చడి కన్నా ఇది బాగుంటుంది, గుజ్జు గుజ్జుగా అలా గుజ్జు ఎక్కువ ఉంటుంది అన్నమాట దీంట్లో, బాగుంటుంది.
ఇలా చేశాను. కొంతేమో ఆ గుజ్జు తురిమిన దాన్ని అది తురుముడు పచ్చడిలాగా కలిపాను. ఇదిగోండి, రెండు రకాల పచ్చళ్ళు అయినాయి. ఈ సంవత్సరానికి సరిపోని నిల్వ చేసుకునే సంవత్సరం కాలం నిల్వ ఉండేలాంటిది తురిమి అలా చేసుకున్నాము. మీరు కూడా మీకు అవకాశం ఉంటే కాయలు దొరికితే ఇలా చేసుకోండి. అలా నిల్వ పెట్టుకుంటే ఈ పచ్చడి అలా నిల్వ దాంతో ఎప్పుడైనా చేసుకోవచ్చు మనం. అది తురిమిందే కదా, దాంట్లో కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి వేసి అలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని వేడి వేడి అన్నంలో ఉప్పు చూడాలి కదా, వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటంటే ఉంటుంది. ట్రై చేయండి, ఎవరికి నచ్చదండి కొత్త మామిడికాయ పచ్చడి, వేడి అన్నం, నెయ్యి, మేగడి, చాలా బాగుంటుంది కదా. అదిగోండి, నేనైతే తినేస్తున్నాను. మీరు కూడా అలానే ఎవరికైనా నచ్చుతుంది ఇది. దీంట్లో మనం తురుముడు పచ్చడి అనమాట ఇది. దీనికి తిరగమాత వేస్తాం, తొక్కుడు పచ్చడికి వేయము. దీంట్లో వెండుమిరపకాయ అప్పటికప్పుడు తిరగమాత వేసింది. వెండుమిరపకాయ బాగా కరకరలాడుతూ బాగుంటుంది. అది కూడా కలుపుకొని తింటుంటే అమృతమేనండి, ఇక ఏది చాలదు దీని కింద. దీంట్లో మేగడ కలుపుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. నెయ్యి నెయ్యి బాగుంటుంది, నెయ్యి కన్నా మేగడతో తింటే ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు దీని తర్వాత ఆ తురు తొక్కిన పచ్చడి కూడా వేసుకొని నేను టేస్ట్ చేశాను. కొంచెం ఉప్పు పట్టిద్దని ఉప్పు కూడా వేసాను. చాలా బాగా కుదిరింది పచ్చడి. అదిగోండి, మీరు కూడా ట్రై చేయండి అన్నమాట. ఇది ఎలా చేయాలో నేను మళ్ళీ వీడియో పెడతాను, దీని ప్రాసెసింగ్ అంతా. ఇది ఫ్రెండ్స్, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. కొత్తగా మామిడికాయ పెట్టుకుంటే మీరు కూడా ఎలా ఉందో మీ పచ్చడి, నా పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చాలా టేస్ట్గా ఉందన్నమాట. మేగడతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. కొత్త పచ్చడి అలా వేడి అన్నంలో మేగడ వేసుకొని తినండి, అమృతంలాగా ఉంటుంది. Okay friends, thank you.